గర్భిణీల వసతి గృహంలో గర్భిణీ స్త్రీలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ పౌష్టికాహారం అందించాలని పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఆశుతోష్ శ్రీవాస్తవ్ సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి యూత్ సెంటర్లో ఉన్న గర్భిణీల వసతి గృహాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతులను పరిశీలించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి యూత్ సెంటర్లో ఉన్న గర్భిణీల వసతి గృహాన్ని పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఆశుతోష్ శ్రీవత్సవ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడి వసతులను పరిశీలించి గర్భిణీలతో మాట్లాడి భోజన వసతి సదుపాయాలు సక్రమంగా అందుతున్నవి లేనివి అడిగి తెలుసుకున్నారు. సిబ్బందితో మాట్లాడి ఎప్పటికప్పుడు గర్భిణీలను ఆసుపత్రికి తీసుకువెళ్లి తనిఖీలు చేపట్టాలని, వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. వారికి మంచి న్యూట్రిషన్ ఉన్న ఆహారం అందించాలని, అలాగే ఉదయం పూట వ్యాయామం, యోగా వంటివి చేయించాలని, అంతేకాక ప్రసవం అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరించాలని తెలిపారు. యూత్ సెంటర్ మేనేజర్ అందుబాటులో లేనందున ఆయనకు సోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ గర్భిణీలకు అందుబాటులో ఉంటూ వారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని పీఓ సూచించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ఏవో అప్పారావు, వైటీసీ సిబ్బంది పాల్గొన్నారు.